డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆస్పత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన వండర్ బాయ్, లేడీ డిటెక్టివ్, అంతరంగాలు వంటి సీరియల్స్కి కూడా మాటలు అందించారు. నడిమింటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన Wonder Boy, Lady Detective, Antharangalu వంటి సీరియల్స్కి కూడా మాటలందించారు. నడిమిటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన వండర్ బాయ్, లేడీ డిటెక్టివ్, అంతరంగాలు వంటి సీరియల్స్కి కూడా మాటలందించారు. నడిమిటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు.
ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన వండర్ బాయ్, లేడీ డిటెక్టివ్, అంతరంగాలు వంటి సీరియల్స్కి కూడా మాటలందించారు. నడిమిటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన వండర్ బాయ్, లేడీ డిటెక్టివ్, అంతరంగాలు వంటి సీరియల్స్కి కూడా మాటలందించారు. నడిమిటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన వండర్ బాయ్, లేడీ డిటెక్టివ్, అంతరంగాలు వంటి సీరియల్స్కి కూడా మాటలందించారు. నడిమిటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన గులాబీ, రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన అనగనగా ఒకరోజు సినిమాలతో పాటు పలు తెలుగు సినిమాలకు మాటలు రచయితగా పనిచేసిన నడిమింటి నరసింగరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆయన యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం కన్నుమూశారు. గులాబీ, అనగనగా ఒకరోజు సినిమాలు ఎంత ఘన విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమాలోని డైలాగ్స్ కూడా విశేష ఆదరణని పొందాయి. నేటికి అవి సోషల్ మీడియాలో ఆ డైలాగ్స్ కోసమే సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతటి అద్భుతమైన డైలాగ్స్ని రాసింది మరెవరో కాదు, నరసింగరావు గారు. కొన్ని రోజుల క్రితం నరసింగరావు గారు తీవ్ర అనారోగ్యానికి గురవటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో వారం రోజుల క్రితమే కోమాలోకి వెళ్లిన ఆయన ఈ రోజు తుదిశ్వాస విడిచారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నరసింగరావు గారికి భార్య, కుమార్తె ఉన్నారు. పాతబస్తీ, ఊరికి మొనగాడు, కుచి కుచి కూనమ్మ వంటి సినిమాలకు కూడా మాటలు రచయితగా పనిచేశారాయన. సినిమాలోకి రాకముందు బొమ్మలాట అనే నాటకం ద్వారా మంచి గుర్తింపును పొందిన ఆయన ఒకప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగించిన తెనాలి రామకృష్ణ సీరియల్కి కూడా రచయితగా పనిచేశారాయన. ఇలాగే పలు టీవీ షోలలో ఫేమస్ సీరియల్స్గా గుర్తింపు పొందిన వండర్ బాయ్, లేడీ డిటెక్టివ్, అంతరంగాలు వంటి సీరియల్స్కి కూడా మాటలందించారు. నడిమిటి నరసింగరావు గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు.